మా అక్క మొగుడంటే నాకు చాలా ఇష్టం. వేసవికాలం సెలవుల్లో మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడ మా అక్క మొగుడిని చూసి నాకైతే మనసైతే అస్సలు ఊరుకోలేదు. మా బావ మా అక్కని ఎంత బాగా చూసుకుంటాడో. ఒకరోజు రాత్రి వాళ్ళ రూమ్లో నుంచి అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. ఏంటబ్బా అనేసి నేను వెళ్ళి కిటికీలో నుంచి చూశాను. అప్పుడు మా బావ మా అక్కని ఎలా చేస్తున్నాడంటే, మా అక్క రెండు జాంకాయలను పట్టుకొని మా బావ ఎంతో ఇష్టంగా ముద్దాడుతూ ఉన్నాడు. మా అక్క రెండు కాళ్ళ మధ్యలో మా బావ ఆ రెండు జాంకాయల్ని నోట్లో పెట్టుకుంటూ మా అక్క అందాలను ఆస్వాదిస్తూ మా బావ చేసే అల్లరి అంతా ఇంతా కాదు. ఆ ఒక్క క్షణం ఆ ప్లేస్లో నేను ఉంటే ఎంత బాగుంటుందో అని అయితే అనుకున్నాను. అలా ఆశ రోజు రోజుకి ఎక్కువైతూ ఉంది. ఒకరోజు మా అక్క మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళింది పనిగా ఉండి. నేను అప్పుడు వెళ్ళేసి మా అక్క చీర కట్టుకొని రూమ్లో పనుకున్నా. కానీ మా అక్క ఊరు వెళ్ళినట్టు మా బావకి తెలియదు. నేను చక్కగా మా అక్క చీర కట్టుకొని మా అక్క బెడ్ మీద పనుకున్నా. లైట్ ఆపేసా. మా బావ రాగానే మా అక్క అనుకోని నన్ను మా అక్కని ఏ విధంగా అయితే చేశాడో అదే విధంగా నన్ను నా జాంకాయలు పట్టుకొని నోట్లో పెట్టుకున్నాడు. నా రెండు కాళ్ళ మధ్యలో మా బావ ఉన్నాడు. మా బావ చేస్తూ ఉంటే నేను వద్దు, అది నేను కాదు అని చెప్పలేకపోయాను. ఎందుకు అంటే మా బావ చేసేది నాకు అంత నచ్చింది. మా అక్క ఇంత సుఖాన్ని రోజు అనుభవిస్తుందా, మా అక్క ప్లేస్లో నేను ఉంటే ఎంత బాగుంటుంది అని అయితే ఆ క్షణం అనుకున్నా. మా బావని ఎంత ఇష్టపడ్డానో ఆ రాత్రి నాకు అర్థమయ్యింది. మా బావ మా అక్కని రోజు ఎంత సుఖపెడుతున్నాడో, రోజు నాకు అలా కావాలి అని ఆశ కలిగింది. కానీ రోజు మా అక్క ఊరికైతే వెళ్ళలేదుగా. కానీ మా బావ అక్కనే నాతో ప్రస్తుతానికి ఇలా ఉంటున్నాడు. పొద్దున్నే లేచి నన్ను చూసి మా మా బావ షాక్ అయిపోయాడు. నువ్వేంటి ఇక్కడ ఉన్నావంటే, బావా నేను అక్క అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, నేను వచ్చి ఇక్కడ పనుకున్నా, నాకేం తెలియలేదు బావా మత్తులో, జరిగింది ఏదో జరిగిపోయింది, నన్ను క్షమించు. అయ్యో లేదు బావా, మీకు కావాలి అంటే ఇంకొకసారైనా సరే. నువ్వేనా మాట్లాడేది? అవును బావా, మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు మా అక్క జాంకాయలు నోట్లో పెట్టుకుంటే నేను చూశాను.